అమ్మ ఏడుస్తుంది, ఆయన పడిపోయింది అయ్యా. అట్లనే పట్టింది నన్ను. ఇడతలేదు, ఎంతన్నా కొట్టు కానీ ఇడతాను లేదు. ఏ లాస్ట్ అది మరి కుచ్చుకపోయిందా ఎట్లా జల్లెడ. ఇక అప్పుడు కొద్దిగా ఇడిసింది. ఇక మొత్తం మాంసం తీసుకున్నది, ఇక అప్పుడు ఇడిసింది. ఇక దాన్ని చూడంగానే బోల బోల రక్తం కారుతుంది. నేను ఇంకా ఏ కొద్దిగా అందుకున్నది అనుకున్నా. ఇక అబ్బా చక్కెర వచ్చింది.
ఒక్క నంగనానింది.
ఇక దాన్ని చూసి, దాన్ని నోట్లో మాంసం చూస్తే నాకు చక్కెర వచ్చింది. ఇక
రక్తం చూసేవారు మాకే చక్కెర వచ్చింది.
పప్పు చేసుకుంటే అవతల కూర్చున్నా, దూరపు ఎత్తున్నా, చేసిన చెరుగుతా అంటని తీసుకొని ఇట్లా జరుగుతున్నా, అది రప్పనచ్చి అందుకున్నది. ఇక పో ఒరుతున్న కీకలు పెడుతున్నా, వీళ్ళ భయం బట్టి దగ్గరికి వస్తలేరు. సాట పట్టిన, సాట పట్టే కొట్టిన, సాట పట్టి కొట్టి కొట్టే వరకు సాట అన్నది ఎగిరిపోయింది. ఎగిరిపోయి జల్లెడ తీసుకొని జల్లెడ పట్టుకుంటున్నా. ఇక నా మాంసం ఇట్లా తీసుకొని పోగానే అయ్యా ఇక చక్కెర వచ్చింది నాకు. ఇక చక్కెర వచ్చి అట్టలు పడిపోయినా. దాని నోట్లో ఇట్లా మాంసం కనబడు.
అట్లా కరిచింది జర్ర అవతలికి. టాబ్లెట్కి నెత్తి నొస్తుందని టాబ్లెట్కి పోయిన. ఈడ బంద్ ఉండే ఆంటీ షాప్, మెడికల్లో తెచ్చుకుంటాను పోయి తీసుకొని వచ్చిన. తీసుకొని వచ్చి సగం దూరంకి రాగానే, అది దుకాణంకి రాగానే ఇట్లా దగ్గరకు వచ్చింది, అందుకున్నది. ఎంత దులిపినా పోలేదు, అన్నీ కింద పడేసింది.